రష్యా ఓ ప్రమాదకర ఆయుధాన్ని తయారు చేసిందంటూ వస్తున్న వార్తలపై అమెరికా స్పందించింది. ఉపగ్రహ విధ్వంసక ఆయుధాన్ని రష్యా అభివృద్ధి చేస్తున్నట్లు తమకు సమాచారం ఉందని అమెరికా ప్రకటించింది. దీన్ని తీవ్ర ఆందోళన కలిగించే అంశంగా పేర్కొంది. ఆ ఆయుధాన్ని ఇంకా ప్రయోగించలేదని తెలిపింది. ప్రస్తుతానికైతే ఎలాంటి ముప్పు లేదని శ్వేత సౌధం ప్రతినిధి జాన్ కర్బీ స్పష్టం చేశారు. రష్యా రహస్యంగా ఓ కీలక ఆయుధాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు అమెరికన్ ఇంటెలిజెన్సీ వద్ద దీనికి సంబంధించిన సమాచారం ఉందని ఇటీవల వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. దీనిపై నిజాలను బయటపెట్టాలని అధ్యక్షుడు బైడెన్ బృందాన్ని ప్రతినిధులు సభ intelligence committee chairman Mike Turner demand చేశారు. దాన్ని పర్యవసానాలను ప్రజలకు వెల్లడించాలని కోరారు. ఈ నేపథ్యంలో ఆ వార్తలని శ్వేత సౌధం గురువారం ధృవీకరించింది. అయితే ప్రస్తుతానికి ఇంతకు మించి సమాచారాన్ని వెల్లడించలేమని తెలిపింది. రష్యా తయారు చేస్తున్న ఆయుధానికి అణ్వస్త్ర సామర్థ్యం ఉందంటూ వచ్చిన వార్తలపై మాత్రం కిర్బీ వివరణ ఇవ్వలేదు. తక్షణమే దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేకపోయినప్పటికీ భూ కక్షలో ఉపగ్రహాలకు ముప్పు పొంచి ఉంటుందని తెలిపారు. దిగువ కక్షలో ఉండే వాయుగములకు సైతం ఇది ప్రమాదకరమన్నారు. అంతరిక్షం నుంచి భూమిపై దాడి చేసే సామర్థ్యం ఆ ఆయుధానికి ఉందని మాత్రం చెప్పలేదని, అలాగే దీని తయారీ కొన్ని నెలల క్రితమే ప్రారంభించారన్నారు కిర్బీ. ఏళ్లుగా దీనిపై పని జరుగుతుందంటూ వస్తున్న వార్తలను కొట్టిపారేశారు. రష్యా తయారు చేస్తున్న ఆయుధానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని బైడెన్ కు తెలియజేశామని, ఈ సమాచారాన్ని భాగస్వామ్యం దేశాలతో పంచుకోవాలని ఆయన ఆదేశించినట్లు కిర్బీ తెలిపారు. ఒకవేళ మాస్కో అణ్వస్త్ర సామర్థ్యం ఉన్న ఆయుధాన్ని అంతరిక్షంలోకి పంపితే అది చాలా ప్రమాదకరమని American Enterprise Institute space and defence budget నిపుణుడు టడ్ హరిస్ తెలిపారు. భూ దిగువ కక్షలో అణ్వస్త్ర ప్రయోగం వల్ల ఉపగ్రహాలను దెబ్బతింటాయని తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం సైతం ప్రభావితమవుతుందన్నారు. దానిలోని వేగములకు ముప్పు తప్పదని వివరించారు. రోదసిలో పూర్తి గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని తెలిపారు టడ్ హరిసిన్.